పద్దెనిమిదో తారీఖు జగన్ గారు సచ్చనపల్లి ప్రోగ్రాం వెళ్ళేటప్పుడు ఆ కాన్వాయ్లో మేము కూడా ఉండటం జరిగింది ఆ కాన్వాయిలో వెళ్ళేటప్పుడు మేము ఏటుకూరు అక్కడికి వెళ్ళేసరికి ఒక డివైడర్ మీద ఒక వ్యక్తి స్వల్ప గాయాలతో ఒక వ్యక్తి ఉన్నారు ఆయన చుట్టూ జనం ఉన్నారు ఆ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు ఇతన్ని ఈ దారి నుంచి ఆ దరికి తీసుకెళ్ళి వన్ నాట్ ఎయిట్లో తీసుకెళ్ళటం కోసం ప్రయత్నం చేస్తున్నారు ఈలోపు మేము కూడా బాధ్యతగా వెహికల్ తిప్పుకొని వచ్చి ఆటో తీసుకొచ్చి ఆటోలో తీసుకెళ్దామంటే ఏఎస్ఐ రాజశేఖర్ గారు లేదు ఒక పా గంటలో వెహికల్ వస్తుంది ఫస్ట్ ఎయిడ్ చేస్తారు దాంట్లో తీసుకెళ్దామన్నారు ఈలోపు మా దగ్గర ఉన్న ఎండగా ఉంటే గొడుగు కూడా తీసుకొచ్చి గొడుగు కూడా వేయటం జరిగింది అలాగే అతన్ని పేరు ఊరు అలా ఫోన్ నెంబర్లు అవన్నీ అడిగాము వాళ్ళకి కమ్యూనికేట్ చేసాము అలాగే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గుండా బలసాని కిరణ్ గారితో కూడా మాట్లాడి వన్ నాట్ ఎయిట్ వెహికల్లో వీళ్ళని ఎక్కించి పంపిస్తున్నాము మీరు కూడా హాస్పిటల్కి వచ్చి బాధ్య చూస్తే బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది అతను ఆ రోజు ఆ ఇన్సిడెంట్ కాడున్న టైంలో ఉన్న పరిస్థితిలో అతను చనిపోతాడని మేము అసలు ఎలాగూ ఊహించలేదు చక్కగా మాట్లాడాడు మంచి కావాలన్నాడు మొహమ్మద్ నీళ్ళు కొట్టి మంచినీళ్ళు తాగాడు చాలా మంచిగా ఉండాడు ఎక్కడా కూడా తలక్ కానీ ఎలాంటి గాయాలు కూడా కాలేదు ఈ కాలర్ బోన్ దగ్గర జస్ట్ ఈ ముఖం మీద ఒక చోట ఇట్లా దెబ్బలు తగిలి దూకుపోయిన గాయాలే తప్ప అలా లేవు మరి తర్వాత ఏం జరిగింది అనేది ఈ రెడ్బుక్ రాజ్యాంగంలో ఏమైనా జరుగుతున్నాయి ఏ టైంకి ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి అయితే మరి నిన్న టైరు ఎక్కిందని చెప్పి కొన్ని వీడియోలు టైరు ఎక్కితే మాత్రం అతను బతికే పరిస్థితి లేదండి అతను చాలా చిన్నగా ఉండాడు ఆ పరిస్థితి అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు ఎక్కితే మెడ అంతా ఇదంతా ఇది అవ్వాలి కానీ అతనికి తగిలింది కాలర్ బోను అతనికి తగిలింది చేతులకు ఇక రాసుకుపోయిన టైపులోనే ఉంది మేమైతే వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరు పట్టించుకోలేదు మేమే పోలీసులను తీసుకెళ్లామని ఆ కొంచెం వీడియోని చూపిస్తున్నారు అక్కడ మా దగ్గర కూడా ఇప్పుడు వీడియోలు మా మావి కూడా ఉండయి అవి కూడా మీడియా దృష్టికి తీసుకొస్తాము అక్కడ మేము దగ్గరుండి మా కార్యకర్తల దగ్గరుండి వన్ నాట్ ఎయిట్లో ఎక్కించడం జరిగింది కాకపోతే అతను అంత సివియర్ పొజిషన్లో లేడనే దాని మీదే అంత సీరియస్గా జరగ జరగలేదు వన్ నాట్ ఎయిట్లో ఎక్కించి పంపించాం